నింగిలోన ఒక తారే వెలిసెనే నీ జాడే తెలుపగా, లోకమంతా దూతలే తిరిగెనే శుభవార్తే చాటగా.
వచ్చినవయ్యా మా కోసమే, విడినవయ్యా లోకమే. వచ్చినవయ్యా మా కోసమే, విడినవయ్యా లోకమే. ఎవరు చేయని త్యాగం చేయ తెంచావా ఈ లోకమే.
మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో.
మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో.
మానవ రూపీ అయి భూమి కరుణించావా మా కోసము, బానిస బ్రతుకులకు విడుదల తెచ్చెను నీ జననము.
మానవ రూపీ అయి భువి కరుణించావా మా కోసము, బానిస బ్రతుకులకు విడుదల తెచ్చెను నీ జననము. యేసువు నీ జన్మ తెచ్చే సంతోషము, సరళమాయెను మోక్షపు మార్గము.
యేసువు నీ జన్మ తెచ్చే సంతోషము, సరళమాయెను మోక్షపు మార్గము. ఆ మార్గం నీవయ్యా.
మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో.
మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో.
పశువుల తొట్టెలో బాలుడవైనావా మా కోసము, ఇంతటి తగ్గింపు చూపించావయ్యా మా కోసము.
పశువుల తొట్టెలో బాలుడవైనావా మా కోసము, ఇంతటి తగ్గింపు చూపించావయ్యా మా కోసము.
యేసువని ప్రేమ కొలిచేది కాదయ్యా.
అందరికీ నమస్కారాలు. మోహన్ తగులుద్ది, కిందకి పెట్టండి, కింద. అందరికీ కానివ్వండి అమ్మా. అందరికీ నమస్కారాలు. ఈరోజు సెమీ క్రిస్మస్ సందర్భంగా ఏదైతే రేపు 25 క్రిస్మస్ పండగ ఉంది, ఆ పండగ సందర్భంగా అనేక ప్రాంతాల్లో కూడా సెమీ క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. దాని సందర్భంగా ఈరోజు మా మేయర్ గారు సెమీ క్రిస్మస్ కార్యక్రమం ఒకటి పెట్టి అందరూ కూడా ఎవరైతే కుటుంబ సభ్యులు కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ దగ్గరగా ఉండే సంబంధాలు ఉండే వాళ్ళందరినీ కూడా ఈరోజు వాళ్ళ ఇంటికి భోజనానికి పిలవటం చాలా సంతోషం. ఆమెతో పాటు వాళ్ళ హస్బెండ్ అరుణ్ రాజు గారు, వాళ్ళిద్దరు కూడా వీళ్ళు ఎంతోమందిని కార్పొరేటర్లని, అదేవిధంగా ముఖ్య నాయకుల్ని, అదేవిధంగా పత్రికా వాళ్ళందరినీ కూడా పిలిచి మంచి భోజనానికి ఈరోజు అందరినీ కూడా రమ్మన్నారు. మనస్ఫూర్తిగా అందరి తరపున మా అభినందనలు తెలియజేస్తున్నాం. తప్పకుండా ఇదే కలయికతోటి అందరూ కలిసికట్టుగా ఏదైనా కూడా ఈరోజు ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా కూడా అన్ని విధాలుగా కూడా కలిసి పనిచేసి ఒక మంచి మార్గంలో ముందుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, దానికోసం ఈరోజు ఈ మంచి కార్యక్రమంలో అందరం కూడా భాగస్వాములు అయ్యాం. చాలా సంతోషం. మనస్ఫూర్తిగా మా మేయర్ గారికి, అదేవిధంగా వాళ్ళ హస్బెండ్కి, వాళ్ళిద్దరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.
సెమీ క్రిస్మస్ వేడుకల సందర్భంగా మరి అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. దానికి ముఖ్యంగా నేను ఎప్పటి నుంచో నేను పార్టీ మారిన తర్వాత మా గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారిని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి, అలాగే పార్టీ నాయకులను అందరినీ కూడా పిలిచి ఒక ట్రీట్ ఇవ్వాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. కానీ ఈ సందర్భం కుదిరినందుకు, అలాగే సతీ సమేతంగా వారు రావడం, అలాగే బిఎన్ విజయకుమార్ గారు ఎమ్మెల్యే గారు, సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు, ఇంకా అలాగే నూకసాని బాలాజీ గారు కానీ, మంత్రి శ్రీనివాస్ గారు, ముఖ్య నాయకులు అందరూ వచ్చి మరి మా యొక్క మేము ఇవ్వబడే యొక్క ట్రీట్కి మరి అందరూ విచ్చేసినందుకు పేరు పేరున నా తరపున, మా కుటుంబం తరపున, మా హస్బెండ్ తరపున కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ కానివ్వండి, రాబోయే నూతన సంవత్సరం కానివ్వండి, ప్రతి ఒక్కరి యొక్క మనసుల్లో మరి మంచిని నింపాలని, అలాగనే అందరూ కూడా రాబోయే సంవత్సరంలో అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని చెప్పి, అంతేకాకుండా ముఖ్యంగా మా నగరపాలక సంస్థ ఏదైతే మా నగరం ఉందో ఆ నగరాన్ని కూడా బాగా అభివృద్ధి పదంలో మా ఎమ్మెల్యే గారు కూడా నడిపించే విధంగా భగవంతుడు మాకు అన్ని విధాలుగా సహాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ క్రిస్మస్.
ఇలలో దేనితో నే పోల్చలేనయా.
యేసువని ప్రేమ కొలిచేది కాదయా, ఇలలో దేనితో నే ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moments.